తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన అనుచరుడు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు, మానుకోట మాజీ ఎమ్మెల్యే వేం నరేందర్ రెడ్డి తొలిసారిగా నియామకమైన సందర్భంగా మానుకోట గడ్డపై అడుగుపెట్టారు. ఈ నేపథ్యంలో మానుకోట నియోజకవర్గ సరిహద్దు అయినటువంటి కాచికల్ క్రాస్ రోడ్డు వద్ద ఉన్నటువంటి బ్రిడ్జి వద్ద బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎద్దల యాదవరెడ్డి, నెల్లికుదురు మండల పార్టీ అధ్యక్షుడు గొల్లపల్లి ప్రభాకర్, పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ హెచ్ వెంకటేశ్వర్ల నేతృత్వంలో భారీ సంఖ్యలో కార్యకర్తలు హాజరై ఘన స్వాగతం పలికారు. శాలువతో సన్మానించి కాన్వాయ్తో భారీ ఎత్తున తరలివచ్చి నెల్లికుదురు ప్రధాన కేంద్రమైనటువంటి అంబేద్కర్ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహం పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ యొక్క కార్యక్రమానికి గూడూరు, కేసముద్రం, ఇనుగుర్తి మండలాలకు సంబంధించిన ముఖ్య కార్యకర్తలు, ప్రధాన అనుచరులు కూడా హాజరయ్యారు. అనంతరం వేం నరేందర్ రెడ్డి మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించేటువంటి శ్రీరామనవమి వేడుకలో పాల్గొన్నారు. ఈ నెల 19న మహబూబాబాద్ పార్లమెంటు అభ్యర్థి, మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ నామినేషన్ ఘట్టానికి సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించినటువంటి సభాస్థలిని కూడా పరిశీలించారు. అనంతరం నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో టీఆర్ఎస్పై నిప్పులు చెరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత జైల్లో ఉన్నప్పటికీ కూడా ఇంకా కూడా టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి రావట్లేదని ఘాటుగా విమర్శించిన పరిస్థితి.